నమస్తే, welcome to M P C media. మన రాష్ట్రంలో రీసెంట్గా వినుకొండలో జరిగిన సంఘటన కనుక చూస్తే చాలా బాధాకరం. సో బహుశా ఇలాంటి సంఘటనలు బీహార్లో జరిగేది. ఇంతకుముందు బీహార్లో ఎక్కడ పెడితే అక్కడ విచ్చలవిడిగా మర్డర్లు జరిగేది. సో అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. మీరు కానీ చూస్తే వైసీపీ కార్యకర్తని టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి ముక్కలు ముక్కలుగా నరకడం జరిగింది నడి రోడ్డు మీద. అక్కడున్న పబ్లిక్ అందరూ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా ఆపే ప్రయత్నం చేయలే. సో ఎందుకు వీళ్ళు వెళ్ళి ఆపితే వీళ్ళ వీళ్ళ మీదకి ఎక్కడ అటాక్ చేస్తారని చెప్పి వీళ్ళు భయపడుతున్నారు. సో దీని వెనక ప్రభుత్వం ఉంది, ప్రభుత్వమే స్వయంగా చేపించింది అని ఒక ఒక ప్రజెంట్ కొన్ని సోషల్ మీడియాలో వస్తుంది వైరల్. సో అది ప్రభుత్వం ఉందా లేదనేది నేను చెప్తాను మీకు క్లారిటీగా. అసలు ఫస్ట్ జిలానీ రషీదు ఇద్దరు ఒకే కులం సంబంధించిన వ్యక్తులు, ఇద్దరు ముస్లిం సోదరులు. వీళ్ళిద్దరు గతంలోనే ఒక వ్యక్తి దగ్గర పనిచేయడం జరిగింది. ఖాన్ అనే వ్యక్తి దగ్గర వీళ్ళిద్దరు వర్క్ చేయడం జరిగింది. సో అయితే వీళ్ళిద్దరికీ వీళ్ళిద్దరు వ్యక్తిగతంగా పర్సనల్ గొడవ ఇది. సో అప్పుడు జరిగింది అయితే మటుకు వీళ్ళిద్దరు పర్సనల్ గొడవ. తర్వాత వీళ్ళిద్దరు పార్టీ మార్పడం జరిగింది. ఆ జిలాన్ అనే వ్యక్తి టీడీపీలోకి రావడం, రషీద్ అనే వ్యక్తి వైసీపీలో ఉండడం. అలా రషీద్ అనే వ్యక్తి పక్కా జగన్ వీరాభిమాని. సో మనం చనిపోయినప్పుడు కానీ చూస్తే అతని చేతి మీద కూడా జగన్ టాటో ఉందంట. అతని చేతి మీద టాటో పచ్చబొట్టు వేయించుకున్నాడు. సో జిలాన్ అనే వ్యక్తి వ్యక్తిగతంగా జరిగిన పర్సనల్ గొడవని అతను మనసులో పెట్టుకొని ఎప్పుడు అవకాశం దొరికిద్దా, ఎప్పుడు ఛాయిస్ దొరికిద్దా అని చూసి ఇప్పుడు అతన్ని గవర్నమెంట్ రావడం, ఈయన టీడీపీలో ఉన్నాడు గట్ట. సో దానికి అనుగుణంగా ఈ రషీద్ని ముక్కలు ముక్కలుగా నరకడం జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే అసలు ప్రభుత్వం ఇలాంటి వాటిని ఖండించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇతను టీడీపీలో ఉన్నాడు జిలాన్ అనే వ్యక్తి. అసలు జిలాని ఇలా ఇలాంటి నరకడమే పెద్ద తప్పు. సో ఇలాంటి వ్యక్తిని అసలు పార్టీ నుండి పూర్తిగా సస్పెండ్ చేయాలి. ఎవరైతే జిలాన్ ఉన్నాడో, జిలానీ టీం ఉన్నారో వీళ్ళని పూర్తిగా పార్టీ నుంచి సస్పెండ్ చేసి అసలు పార్టీ ఏ కార్యక్రమంలో కూడా వీళ్ళని అలో చేయకూడదు. వీళ్ళని పూర్తిగా పార్టీ నుంచి దూరం పెట్టేయాలా. అప్పుడే టీడీపీకి లేదా కూటమికి మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇలా జరగడం అనేది చాలా బాధాకరం, అది ఏ వ్యక్తి అయినా సరే, ఏ పార్టీ అయినా కానీ. సో నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ పర్సనల్ గొడవని ఇప్పుడు ఇది ఏమైందంటే ఇది పక్కా కూటమి అధికార రంగాల్లో జరిగింది, ఇది కూటమి వల్లే సాధ్యమైంది, కూటమి చేయించింది అని ఒక ముద్ర పడింది. ఎందుకంటే ఇప్పుడు ఆ జిల్లా రషీద్ అనే కుటుంబాన్ని ప్రతిపక్ష నేత జగన్ గారు వెళ్ళి పరామర్శిస్తున్నాడు. సో అప్పుడు ఏమైంది, ఇది పక్కా అధికార పార్టీ వాళ్ళే చేయించిన మర్డర్ ఇది అని ఒక స్టాంప్ పడిపోద్ది. మనం అది ఎట్లన్నా అనుకోని వాళ్ళ పర్సనల్ గొడవ అని మనకు తెలుసు, కానీ బయట ఉన్న సమాజానికి తెలియదు కదా, సొసైటీ వేరే విధంగా అనుకుంటుంది. అధికారం రాగానే మా అబ్బాయిని ముక్కలు ముక్కలుగా నరికాడని వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకుంటారు. సో అసలు ఫస్ట్ వీళ్ళ పర్సనల్ గొడవది, కానీ వీళ్ళిద్దరు పార్టీ మారటం వల్ల ఒకరు వైసీపీ ఉన్నారు, ఒకరు టీడీపీ ఉన్నారు. అయినా సరే పార్టీని అడ్డు పెట్టుకొని జిలాని ఈ రషీద్ అనే వ్యక్తిని ముక్కలు ముక్కలుగా దారుణంగా నరకడం జరిగింది. అసలు మన రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఒక్కడికి కూడా భయం లేదు. ఏముందిలే, ఒక జైల్లోకి వెళ్తాం, మళ్ళీ ఒక నెల రెండు నెలల్లో బెయిల్ మీద బయటకు రావచ్చు, మనల్ని ఎవడేం చేస్తాడు, అధికారం మన వెనక ఉంది అని వీళ్ళు కొంతమంది అలాంటి ఆశలు పెట్టుకుంటున్నారు. మన రాష్ట్రంలో నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఉంటే ఈరోజు వినుకొండలో ఎట్లాంటి ఘటన జరగదు. పోలీస్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మన రాష్ట్రంలో ఈ విధంగా జరుగుతున్నాయి. వాడు ఏ పార్టీ అన్నా కానీ, వాడు ఏ కులం మతం అన్నా కానీ ఫస్ట్ వాడి మీద చట్టపరంగా లీగల్గా యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఏముంది, వాడిని జిల్లాని కానీ పోలీస్ స్టేషన్లో పెడతారు, ఒక రెండు మూడు నెలలు జైల్లో పెడతారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు, రేపు ఇంకో మర్డర్ చేస్తాడు. వాడు చేయడానికి ఏమైనా గ్యారెంటీ ఉంది మనకి? హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో తప్పు చేయడానికి వాడు ఖచ్చితంగా పాల్పడతాడు, అవకాశం కూడా ఉంది. ఈ రషీద్ అనే వ్యక్తిని ఈ రకంగా ముక్కలు ముక్కలుగా నరికాడు అంటాడు, అధికార పార్టీని అడ్డం పెట్టుకుని రేపు మళ్ళీ ఇంకో తప్పు చేయడానికి గ్యారెంటీ ఏమైనా ఉందా? ఈరోజు సొంత వాళ్ళ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే నరికాడంటే రేపు వేరే కులాన్ని వ్యక్తికి సంబంధించిన వ్యక్తిని నరకడాయుడు. సో ఈ జిలాన్ అనే వ్యక్తిని రషీద్ వాళ్ళ కుటుంబం ఏ విధంగా అయితే బాధపడుతుందో, వాళ్ళు ఏ విధంగా అయితే ఇన్ని సంవత్సరాలు వాళ్ళ కొడుకుని పెంచుకుని ఆవేదన చెందుతున్నారో తల్లిదండ్రులకి న్యాయం జరగాలంటే ప్రభుత్వం ఇమీడియట్గా ఇలాంటి జిలాన్ అనే వ్యక్తిని ఉరిశిక్ష వేయాలి. వాడి మిట్టి కూటమి అయినా సరే, ఇంకో పార్టీ అయినా సరే, వాడు ఇప్పుడు ప్రజెంట్ అయితే కూటమిలో ఉన్నాడు, ఫొటోస్ కూడా వచ్చినాయి నా దగ్గరికి. వాడు కూటమిలో ఉన్నా సరే వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాడిని బహిరంగంగా వాడికి ఉరిశిక్ష వేయాలి. లేదంట్రా అదే వినుకొండలో వీడు ఎక్కడైతే మర్డర్ చేశాడో అదే స్పాట్లో వీడిని ఎన్కౌంటర్ చేయాలి. వీడిని ఎన్కౌంటర్ చేస్తే అప్పుడు ఆ రషీద్ అనే కుటుంబానికి న్యాయం చేసినట్టయింది. ఆ రషీద్ అనే కుటుంబం కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మా కొడుకు పోయాడు, మా కొడుకుని ఏ విధంగా అన్యాయంగా ముక్కలు ముక్కలుగా నరికాడు, వాడు ఈరోజు చచ్చిపోయాడు అని చెప్తే ఆ రోజు అలా చేస్తే మటుకి రషీద్ అనే ఒక వ్యక్తికి ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ శాంతిస్తుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదు ఈ జిలాన్ అనే వ్యక్తిని పోలీస్ స్టేషన్లో పెట్టి రెండు మూడు నెలల్లో మళ్ళీ బెయిల్ మీద కానీ బయటికి కానీ వస్తే వీడు జిలాన్ అనే వ్యక్తి నెక్స్ట్ ఇంకో తప్పు చేస్తాడు, వీడి ఇష్టం వీడి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతాడు ఇంకా. ఎందుకంటే వీడి మీద ఆల్రెడీ ఒక రౌడీ షీటర్ ఓపెన్ అయిపోద్ది, వీడు ఒక ఫైల్ వన్ రౌడీలాగా ఫీల్ అయిపోతాడు వినుకొండలో. సో నా అంత తోపు లేదు, నా అంత తురుము లేదని వినుకొండలో వీడి ఇష్టం వచ్చినట్టు బిల్డప్ కొడుతూ ఫోజులు కొడుతూ తిరుగుతూ ఉంటాడు బజార్ల మీద. సో మన పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు అది కళ్ళారు చూశారు కాబట్టి ఆడ వినుకొండ ప్రజలు కూడా వాళ్ళకి భయభ్రాంతులు గురైపోయారు. వినుకొండలో ఇలాంటి సంఘటనలు బహుశా ఎప్పుడు జరుగుండు. ఆ పల్నాడు అట్లా జరిగేది కానీ మన సైడ్ అయితే తక్కువ, వినుకొండ సైడు. సో ఈ దాడిని అయితే మటుకు నేను పూర్తిగా ఖండిస్తున్నా. వాడు ఏ పార్టీ అన్నా కానీ ఏ కులం అన్నా కానీ ఒక నడి రోడ్డు మీద ఇలా చేయడం అనేది చాలా పెద్ద తప్పు. సో దీనికి అనుగుణంగా నేనైతే దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నా. సో ఈ రషీద్ అనే కుటుంబాన్ని కూడా ప్రతిపక్ష నేత జగన్ గారు వెళ్ళి పరామర్శిస్తాడు. అది కూడా టైం టేబుల్ షెడ్యూల్ రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఎవరన్నా పోని అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా పోయి ఆ రషీద్ అనే కుటుంబాన్ని పలకరించి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పాలి, ధైర్యాన్ని చెప్పాలి. ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి కొంత అమౌంట్ సహాయం చేయండి. ఎందుకంటే వాళ్ళ రషీద్ అనే వ్యక్తి ఏదో చిన్న వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మనకు తెలిసినంత ఏంటంటే రషీద్ అనే వ్యక్తి జగన్ గారి హయాంలో ఒక వైన్ షాపులో సూపర్వైజర్గా పనిచేసేవాడు అంట. మనకు తెలిసిన క్లారిటీగా సూపర్వైజర్గా పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తున్నాడు. సో ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, బహుశా ఆయన పోస్ట్ కూడా ఉందా లేదనేది మనకైతే క్లారిటీ తెలీదు. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీ అందరికీ. సో ఈ జిలాన్ అనే వ్యక్తి కుటుంబం కూడా, రషీద్ అనే కుటుంబం ఒక పేద కుటుంబమే. వాళ్ళు పెద్ద ఉన్న అంతస్తులు ఏమో, వాళ్ళకి పెద్ద ఆస్తి పాస్తులు అయితే ఏం లేవు. సో తక్షణమే వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి గవర్నమెంటు. న్యాయం చేసి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించండి. ఇలాంటి జిలాన్ అనే వ్యక్తిని, జిలాన్ టీంని పూర్తిగా తొలకరించి ఈ హత్య వెనక ఇంకెవరెవరు ఉన్నారో చూడండి. స్వయంగా ఈ హత్య ఎవరైతే కావాలని చేపించారో వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఈ జిలాన్ అనే వ్యక్తి మటుకి వాడిని స్టేషన్లో పెట్టడం, కొన్ని రోజులు జైల్లో పెట్టడం మటుకి అది కరెక్ట్ కాదు. సో జిలాన్ గారిని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయండి, లేదా వాడికి ఉరిశిక్ష చేయండి. అది మన ఛానల్ నుంచి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను చెప్పేది అయితే అది. సో మీరు మటుకి ఎన్కౌంటర్ చేయండి లేదా ఉరిశిక్ష చేయండి. అప్పుడు మటుకి రషీద్ కుటుంబానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చట్టపరంగా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. సో మన ఛానల్ నుంచి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక చిన్న సలహా ఇస్తున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for the supporting.